ఆటో డ్రైవర్ల కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే, ఆటో డ్రైవర్ కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే.
ఆటో డ్రైవర్ నిరుద్యోగ భృతి వెంటనే అమలు చేయాలి. ఆటో డ్రైవర్ నిరుద్యోగ భృతి వెంటనే అమలు చేయాలి. ఆ వాహన మిత్ర వెంటనే అమలు చేయాలి. ఆటో డ్రైవర్లకి పర్మనెంట్ స్టాండ్లు వెంటనే ఇవ్వాలి. ఆటో డ్రైవర్ల పర్మనెంట్ స్టాండ్లు వెంటనే ఇవ్వాలి. డీజిల్ పెట్రోల్ రేట్లు తగ్గించాలి. డీజిల్ పెట్రోల్ రేట్లు తగ్గించాలి. డీజిల్ పెట్రోల్ రేట్లు తగ్గించాలి. ఆటో డ్రైవర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఆటో డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి.
వచ్చామంటే ఇంతమంది ఐక్యంగా మనం ఎప్పుడైనా కలిసామా?
కాలేదు.
ఇది ఒక గొప్ప స్ఫూర్తి. ఇంతమంది మనకు ఆటో కార్మికులు ఉన్నారా, మనం పిలిపిస్తే ఎంతమంది రోడ్డు మీదకి వస్తారని చెప్పి మీకు ఒక నమ్మకం వచ్చింది. ఇప్పుడు ఇంతవరకు ఏ ఏ స్టాండ్కి ఆ స్టాండ్ సమస్య వస్తే కష్టమో నష్టమో బాధపడతాం. ఇవాళ భవిష్యత్తులో ఒక ఆటో కార్మికుడికి నిజంగా తప్పుడు పద్ధతుల్లో కేసు కట్టారనుకో, ఇంతమంది ఆటో కార్మికులుగా రోడ్డు ఎక్కితే కేసులు ఎందుకు కడతారు? ఎంతమంది ఆటో కార్మికుడు నష్టం వస్తే తలా రూపాయి వేస్తే ఆటో కార్మికుడి కష్టం ఎందుకు వస్తుంది? ఒక ఆటో కార్మికుడి కోసం ఈ సంఘం పనిచేయాల. ఇదే ఈవేళ నిరుద్యోగం పోవచ్చు రావచ్చు, కానీ మనం ఆటో మానేం కదా, ఆటో మీద కదా మన జీవనం. ఈవేళ చాలా మంది చదువుకున్నోళ్ళు అప్పులు చేసేసి ఇవాళ డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా మీ ఆటోలో ఉన్నారు. అలాగని చదువులేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. రెండో ఆధారం లేదు వాళ్ళకి. పదేళ్ళు ఐదేళ్ళు ఆటో అనుకుని దానికి అలవాటు పడిపోను. ఇప్పుడు నీకు బేరం ఉన్నా లేకపోయినా సెంటర్కి వచ్చేస్తున్నా వాడు కూర్చుంటారు, ఈ పది రూపాయలు వస్తుంది యాభై రూపాయలు వస్తుంది. అందుకని ఆటో వదలం, ఆటో వదలం. కాబట్టి ఈ పోరాటం ప్రభుత్వం ఏమైనా ఆటో కార్మికులకి సానుకూలంగా స్పందించి మనం అనుకున్న విధంగా నెలవారీ నిరుద్యోగ భృతి అయినా ఇవ్వాలి, సంవత్సరానికి ముప్పై వేల రూపాయలైనా ఇవ్వాలి, లేదు ఆటో కార్మికుడికి వాహన మిత్ర కింద పాతిక వేల రూపాయలైనా ఇవ్వాలి, లేదు ఆటో కార్మికుడికి ఒక సమగ్రమైన చట్టం ఈవేళ పిఎఫ్ ఈఎస్ఐ పెన్షన్, ఈవేళ వృద్ధాప్య పెన్షన్ అని చెప్పి నిజంగా పది ఎకరాలు ముప్పై ఎకరాలు నలభై ఎకరాలు ఉన్నవాడికి ఈవేళ నాలుగు వేల రూపాయలు నెలకి గవర్నమెంట్ పెన్షన్ ఇచ్చేస్తుంది. ఈవేళ భూస్వాములకి పెన్షన్ ఇస్తుంది. ఈవేళ రోడ్డు మీద మనం రోడ్డు మీద తెల్లవారు ఇంటికి వస్తే సాయంకాలం సాయంకాలం ఇంటికి వెళ్ళిన దాకా మనం ఇంటికి వెళ్తామో లేదో మనకే గ్యారంటీ లేదు. ఈవేళ మనం గ్యారంటీ లేదు. తెల్లవారు మీరు భార్య పెద్ద పిల్ల భార్య బిడ్డల్ని చూసుకొని ఇంటికాడ నుండి వస్తారు. నిజంగా చాలా మంది రాష్ట్రంలో సాయంకాలం భార్య బిడ్డలను చూడకంటే ఎంతో మంది చనిపోయిన ఉన్నారు. అందుకని మన జీవనం అన్న పోరాటం ఇది. ఈ ఒకరో తొమ్మిది అయిపోయిన పోరాటం కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మెడలు వంచాలన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే ఫ్రీ బస్ పథకంలో ఆటో కార్మికులకు అన్యాయం జరిగింది, వాళ్ళకి ప్రత్యామ్నాయం మనం చూపించాలని ఆలోచన కలిగించాలన్నా మనం ఆ దిశమైనటువంటి పోరాటాలు మనం సిద్ధం చేయాలి.
ఆ దిశగా మన అడుగులు ఉండాలా. ఇందులో ఈవేళ పోరాటం నిజంగా మీ అందరూ కూడా స్వచ్ఛందంగా బాధ్యత పడ్డారు కాబట్టి ఇవాళ పదిహేను వందల మందిని రాజా రోడ్డు ఎక్కించాం. ఇది రాష్ట్రంలో సినిమా షూటింగ్ అయినా సాధ్యం కాదు. సినిమాకి షూటింగ్ కి ఒక ఐదు వందల మందిని కూడేయాలంటే మనిషికి వెయ్యి ఐదు వందలు ఇస్తే తప్ప ర్యాలీ కూడా రాడు. కానీ ఈవేళ స్వచ్ఛందంగా పదిహేను వందల మందిని మన కడుపు మంట, మన బాధ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పడానికి వచ్చాం. ఈ ప్రభుత్వం ఏమి మనమేం దయతలిసి అయ్యా బాబుని అడుక్కోవాల్సిన అవసరం లేదు. మన హక్కు ఆటో కార్మికుడికి ఉపాధి పోగొట్టింది ఈ ప్రభుత్వం. నువ్వు ప్రత్యామ్నాయం నువ్వేగా చూపించాలా? నన్ను రోడ్డు మీద నుండి వేళ పొయ్యి పొయ్యి మీద పెనంలో ఉండండి పొయ్యిలో తోసావు. మరి ఇప్పుడు బయట తీయాల్సింది నువ్వు కదా. అందుకని నువ్వు రోడ్డు ఎక్కామే. లేకపోతే మనకి చంద్రబాబు నాయుడు కోపమా, లోకేష్ మీద మనకు కోపమా? నీ ప్రభుత్వ విధానం తప్పు, నువ్వు ఆలోచించడం తప్పు. నీకు మహిళలు ఓట్లేస్తే చాలా. ఈ రాష్ట్రంలో నాలుగు లక్షల కుటుంబాలు, నాలుగు లక్షల కుటుంబాలు అంటే ఇరవై లక్షల మంది ఓట్లు ఈ రాష్ట్రంలో నీకు అక్కర్లేదా? పోరాటం అనేది ఈ రాష్ట్రానికి మనం నాంది.
ఇచ్చేయడమే లేదా ఎవరికి ఇచ్చి కూడా.
బంద్ చేయడం అనేది నాకు తెలిసి ముప్పై ఐదేళ్లు నేను ఎర్ర జెండా పట్టుకుని ఈ ప్రాంతంలో తిరిగాను.
నేను నీకు మళ్ళీ
ఆటో కార్మికులు చాలా గొప్ప విషయం. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని రాష్ట్రంలో ఖచ్చితంగా పోరాటాలు ప్రారంభమవుతాయి. భవిష్యత్తు పోరాటాలు ఇవాళ ర్యాలీతో ప్రారంభమయ్యింది. రేపు ఉదయం అవసరమైతే రాజం రాజం కేంద్రంగా ప్రారంభమైంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మిమ్మల్ని స్ఫూర్తిగా గ్యారంటీ అనేక పోరాటాలు ప్రారంభమవుతాయి. అందుకు ఒక అడుగు నాంది. ఒక అడుగు వేసినప్పుడు మనల్ని విమర్శించిన వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారు, పాత వాళ్ళు ఉంటారు. మనతో తిరిగి మన కోసం తెలుస్తుంది. తిరిగిన ఏముంటది? ఆవేశము, కోపము, బాధ కనబడుతుంది. ఇందులో ఎవరిని తక్కువ చేయాలని కాదు. మనం పాలకొండ సెంటర్ లో సార్ నాకు అడిగారు, మనం ఒక నిరసన ర్యాలీకి మాత్రమే మనం అనుకున్నాం. నిరసన ర్యాలీ అనుకోవడం అంటే ఏంటి? వాస్తవంగా నీకు ఎక్కడా కూడా రెండు గంటల సేపు ర్యాలీకి పర్మిషన్ ఉండదు. ఎక్కడ పద్ధతి సెక్షన్ థర్టీ ఈవేళ కొత్తగా రాలే.
Pikachu, Pikachu,
గత ఏడు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో సెక్షన్ థర్టీ అమలవుతుంది. పది మంది గ్రూపుగా నిలబడితే చట్ట ప్రకారం వాళ్ళ మీద కేసు కట్టొచ్చు. అయినా రాజాం చరిత్రలో ఎప్పుడూ కూడా ఒక కేసు లేదు. వందల మందితో కార్యక్రమం చేస్తాం మనం, పది మందితో కార్యక్రమం చేస్తాం. పాలకొండ సెంటర్ ఆపడానికి ఇంతమంది అక్కర్లే. పది మంది మా మున్సిపల్ కార్మికులు పది మంది రోడ్డుకి అడ్డే పడుకుంటూ పోతారు. కార్యక్రమం చేయడం కాదు, మనం మన రాష్ట్రానికి అనుకో అదే చేస్తాం.
Pikachu, Pikachu.
ఇక్కడి వరకు ఇంత దూరం మిమ్మల్ని ఎందుకు నడిపించాలి మేము?
అది తప్పు కదా. ఒక నిరసన ర్యాలీ అంటే ఇది నియోజకవర్గం మెజిస్ట్రేట్ కార్యాలయం, ఇది ఒక ఎన్నికల కేంద్రం. రాజాం ఇక్కడే ఎందుకు పిలిచామంటే ఒక రిజ నియోజకవర్గానికి ఒక ఎన్నికల కేంద్రంగా ఉన్న మండల మెజిస్ట్రేట్ వరకు ఒక ర్యాలీగా వెళ్ళి ఆ ఆఫీసులో మనము మన సమస్యల మీద ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పి అనుకున్నాం. ఇదే కార్యక్రమం. మీరు మరొకసారి మనం కార్యక్రమం ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరగవచ్చు, ఈవేళతో ఆగిపోయింది కాదు ఇది. మనం ఎందుకంటే ఈవేళ మనంకా మాత్రమే ఈ రాష్ట్రంలో బంద్ చేసి పోరాటం చేశాం. మీరు ఎక్కడైనా ఈ రాష్ట్రంలో కనుక్కోండి, ఎవరైనా ఆటోలు ఆపేసి పోరాటం చేస్తే మీకు నచ్చిన పనికి మనం ఒప్పుకుంటాం. ఎక్కడ చేయలే, మీరు చేశారు, మీరు గొప్పలు, మీరు గొప్పలు. ఇది ఇది మీ ఆటో యూనియన్ గొప్పతనం. ఇందులో వ్యక్తి ఎవరు గొప్ప కాదు. పోలీసులు కానీ మీకు ఒక మాట చెప్తున్నాను, ఇక్కడ ఎస్ఐ గారు ఉన్నారు, ఏఎస్సీలు ఉన్నారు, సిఐ గారు ఉన్నారు. పోలీసులతో మనకేమీ వ్యక్తిగత కోపం ఎవరికీ లేదు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం పోరాడతాం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నప్పుడు లా అండ్ ఆర్డర్ సమస్యని పరిష్కారం చేయాల్సిందే పోలీస్ యంత్రాంగం. వాస్తవంగా మీలో చాలా మందికి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది కొత్త వాళ్ళు ఉంటూ ఉండొచ్చు. నిజంగా ఒక కార్యక్రమం చేయాలి అంటే పర్మిషన్ తీసుకొని మాత్రమే పర్మిషన్ చేయాలి. పర్మిషన్ ఉండాలా? ఇది చట్టం. అయినా మేము పర్మిషన్ అడగలేదే.
ఆటో ముందుకునండి. అయ్యా, ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ముఖ్య విజ్ఞప్తి, ఎవరు కూడా మా నిరసన కాబట్టి మీరు నవ్వు నవ్వుతూ చెట్లేసుకుని కాబట్టి దయచేసి వెళ్ళకండి. దూరం దూరం పాటించండి, నిరసన పాటించండి. ఆయన డ్రైవర్.